మీరేం కంగారు పడకండి సూర్యనారాయణ గారు, సవ్యసాచి ఫోన్లో హోమ్ మినిస్టర్కి ధైర్యం చెబుతున్నాడు. కాకి పిల్ల, ఈ ఆశ్రిత మనల్నేం చేస్తుంది? నువ్వలా తేల్చేయకు సవ్యసాచి. అమ్మడు మామూలు ఆడపిల్లలా లేదు. కాలేజీలో స్టూడెంట్స్ దగ్గర రిటర్న్ స్టేట్మెంట్స్ తీసుకుంది. ప్రెస్ ద్వారా మనల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటోంది. నేనుండగా మీ స్థాయి మనిషి ఇలా ఆలోచించడం నాకే నచ్చడం లేదు. వశిష్ఠని తను ఎంత సులభంగా నమ్మించగలిగింది సూర్యనారాయణకి ముందే చెప్పిన సవ్యసాచి ఆశ్రితని ఓ సమస్యగా భావించడం లేదు. అయినా ప్రెస్ వాళ్ళు ఏం చేయగలరని నీకు తెలియదు సవ్యసాచి. దామోదరం సంగతి నీకు తెలుసుగా. ఓ ప్రముఖ దినపత్రిక యజమాని దామోదరం రూలింగ్ పార్టీకి చెందిన మంత్రుల విషయంలో ఏ చిన్న ఆధారం దొరికినా ఎంత రాద్ధాంతం చేసేది ఇంతకు ముందే అనుభవపూర్వకంగా తెలిసి ఉండడంతో ఆందోళనగా అన్నాడు. వాడు సామాన్యుడు కాడు, అనవసరమైన కంపు చేస్తాడు. దాంతో ప్రతిపక్షాల వారు ఛాన్స్ దొరికిందని అసెంబ్లీలో హడావుడి మొదలు పెడతారు. అసలే పార్టీ ప్రతిష్ట మంటగలిసిపోతోందని ప్రతిరోజు తలకొట్టుకునే ముఖ్యమంత్రి ఓ కమిషన్ వేస్తానంటాడు. దాంతో స్టూడెంట్స్ అంతా ఆ రాజేష్ గారిని ఆశ్రితని సపోర్ట్ చేస్తూ సాక్ష్యాలిస్తారు. ఆనక సీఎం పార్టీ ప్రతిష్ట కోసం నన్ను రాజీనామా చేయమంటాడు. అదలా ఉంచు, వశిష్ఠకి శ్వేత మీద ఇంప్రెషన్ చెడిపోతుంది. దాంతో మనం వియ్యంకులమయ్యే అవకాశం చేజారిపోతుంది. ఆపండి సూర్యనారాయణ గారు, అసహనంగా అన్నాడు కమిషనర్. నేనిలా వింటూ పోతే మెదడికి మోకాలికి ముడేసినట్టు ఆఖరికి మీ ప్రభుత్వం పడిపోయి ఆనక ఆశ్రిత పెట్టిన ప్రాంతీయ పార్టీ అధికారంలోకి వచ్చి తీరుతుందని నాకు నచ్చ చెప్పెట్టున్నారు. మీరు రిలాక్స్ అవ్వండి, నేనున్నాగా. నువ్వంటావయ్యా, నువ్వు గవర్నమెంట్ సర్వెంట్వి కాబట్టి రిటైర్మెంట్ దాకా పొజిషన్లో ఉంటావు. కానీ మా సంగతి అలా కాదుగా. మా పరపతి పదవిలో ఉన్నంతకాలమేగా. అందుకే జాగ్రత్త పడి చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టేయమంటున్నాను. ఓకే, అంతా నేను చూసుకుంటాను అంటూ ఫోన్ క్రెడిల్ చేసిన సవ్యసాచి 2 నిమిషాల పాటు నిశ్శబ్దంగా కూర్చుండిపోయాడు. సూర్యనారాయణ కంగారుకి నవ్వుకోకుండా ఉండలేకపోయాడు. ఎవరూ ప్రశ్నించినంతకాలం ఎదురుగాలికైనా వెనుకాడని మనిషి ఒక్క వ్యక్తి ఎదురు నిలబడి నిలదీస్తే తన పరపతిని మరచిపోయి పిరికివాడిలా పర్యవసానాల గురించి ఆలోచిస్తాడు. దీనికి సూర్యనారాయణ అతీతుడేం కాదు. అయినా ఆఫ్టరాల్ ఆశ్రిత ఏం చేయగలుగుతుంది? అందులోనూ వయసులో ఉన్నానన్న స్పృహ ఒక్కటి చాలుగా. ఏకాంత విషయంలో ఇంచుమించు అదే టెక్నిక్ని ఉపయోగించి తన కోడలు కాకుండా ఆపేయగలిగాడు. ఆమె కూడా కోర్టులో ఎంత గగ్గోలు పెట్టిందని చివరికేమైంది? వ్యభిచారిణిగానే కాక హంతకురాలిగా నిరూపించబడి జైలు పాలైంది. వశిష్ఠకి దూరమైంది.
ఆశ్రితని పర్సనల్గా హెచ్చరించాలనుకున్నాడు. అంతే, మరో అరగంటలో ఆశ్రిత అతడి ముందు నిలబడింది. గుడ్ మార్నింగ్ సార్ రెప్పలార్చకుండా చూశాడు సింహాసనంపై కూర్చున్న చక్రవర్తిలా. నిజమే, నేర ప్రపంచంలోని చాలామంది నోటోరియస్ క్రిమినల్స్ సైతం భయపడే కమిషనర్ నగరానికి చక్రవర్తే. అతడి ఆదేశంతో అవసరం లేనట్టుగా అభిముఖంగా ఉన్న కుర్చీలో కూర్చుంది ఆశ్రిత. ఆమె ఈ మధ్యనే ఐఏఎస్ ఇంటర్వ్యూకి వెళ్ళిందని సిఐ ధనుంజయ ద్వారా తెలుసుకున్న సవ్యసాచి ఆమె నిర్లక్ష్యంగా కూర్చోవడాన్ని గమనించాడు ఏకాగ్రతగా. 25 ఏళ్లు మించని వయసు. అది గర్వమో లేక ఆత్మవిశ్వాసమో నిబ్బరంగా కనిపిస్తోంది. వయసుకి సహజమైన లావణ్యంతో అందగత్తెలానే కనిపిస్తోంది. కానీ మండే అగ్నిపర్వతంలా కాక అతడి కళ్ళకి మినుకుమనే చిన్న నక్షత్రంలా కనిపించింది. నేనెవరో మీకు తెలుసనుకుంటాను, బయట బోర్డు చూశాను అంది టక్కున. మొదటి జవాబుకే ఉలిక్కిపడినా నిభాయించుకున్నాడు. నేనెందుకు పిలిచానో నీకు అర్థమై ఉంటుంది. అర్థం లేకుండా పిలిచి ఇంటరాగేట్ చేసేది పోలీసులని అర్థం చేసుకోవడానికి పెద్ద మేధస్సు అవసరం లేదు. కుర్చీలో నుంచి అలర్ట్ అయినట్టుగా ముందుకు ఒరిగి టేబుల్ మీద చేతులు ఆనించుకుని చూశాడు. తెలివైన దానివే, చురుకైన దాన్ని కూడా. కానీ నేను చాలా అధికారం ఉన్న వ్యక్తిని. అయినా నా గురించి కంగారు పడుతున్నారు. షటప్! ఓ కాకి పిల్ల ఇలా రాబందులా రెక్కల చప్పుడు చేయటం నచ్చనట్టుగా అరిచాడు. నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసుకోవడం మంచిది. మీరెవరైనా కానీ ఇప్పుడు మీకు నాతో అవసరం పడింది. సవ్యసాచి ఉద్వేగంగా చూశాడు. నేను పిలిపించింది నీకు భయపడి కాదు. ఖచ్చితంగా నాకే భయపడాల్సిన అగత్యం లేదు కమిషనర్ గారు. ఒక్కోమారు మీ పొజిషన్కి మీరు భయపడాలి. అర్థం కానట్టు చూస్తున్న సవ్యసాచితో అంది. ఇలా మీ పొజిషన్ గురించి మాట్లాడడంలో నా ఉద్దేశం ఒక్కటే. ఒక క్రిమినల్ భయపడాల్సింది పోలీస్ ఆఫీసర్కే. అయినా మీ స్థాయిలో ఉన్న పోలీస్ ఆఫీసర్ మీ చుట్టూ ఉన్న ప్రజలకి, పత్రికలకి, ప్రభుత్వానికి భయపడాలి. ఎందుకంటే క్రిమినల్స్ని కంట్రోల్ చేసే ఓ ఉన్నతాధికారి క్రిమినల్గా నిలబడ్డం సిగ్గుపడే విషయం కాబట్టి. What do you mean? ఆవేశంగా అరిచాడు. మీరలా పదే పదే అరిచి ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం బాగోలేదు. ఎందుకు పిలిచారో చెప్పండి. నీ తమ్ముడి విషయంలో పత్రికల దాకా వెళుతున్నావని తెలిసింది. ఎస్, నిశ్చలంగా అంది ఆశ్రిత. వెళుతున్నాను, ఎందుకంటే పోలీసులు నాకు న్యాయం చేయలేదు కాబట్టి. చేసి ఉంటే నేరస్తుడిగా సూర్యనారాయణ రాజీనామా చేయాలిగా. ఆఫ్టరాల్ ఓ ఆడదానివి, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నేను ఆఫ్టరాల్ కాదు, బెటర్ then you all అని నిరూపించాలనుకుంటున్నాను. ఇలా మొండికేస్తే జరిగేదేమిటో తెలుసా? మీ డిపార్ట్మెంటు నీచత్వం గురించి నా నోటితో వినాలనే క్యూరియాసిటీని ప్రదర్శించకండి. ప్రమాదకరమైన అపోహ అన్నాడు సవ్యసాచి రోషంగా చూస్తూ.
ఇండియాను ఏదో రకంగా చిన్నచూపు చూస్తూ దాని ప్రతిష్టని దిగజార్చే విధానాన్ని చాలా కాలంగా అమెరికా శిబిరాలు కొనసాగిస్తూనే ఉన్నాయి. ఆమె ఆగింది. హఠాత్తుగా ఆశ్రిత ఇలాంటి టాపిక్ ఎందుకు మొదలుపెట్టిందో అర్థం కాలేదు సవ్యసాచికి. ఇండియా 60వ దశకంలో అమెరికా దృష్టిలో భిక్షాపాత్ర చేత పట్టుకుని దేహి అని నిలబడ్డ దేశం. ఇక 70వ దశకంలో సోవియట్ అనుకూల సోషలిస్టు విధానాలు అమెరికా ఇండియా పట్ల చిన్నచూపు చూసే విధానానికి కారణమయ్యాయి. కానీ 80వ దశకంలో అపోహలు తొలగించే ప్రయత్నంలో రాజీవ్ గాంధీ అమెరికా పర్యటన జరిపారు. ఆ తర్వాత సోవియట్ యూనియన్ పతనంతో సోవియట్ యూనియన్కి వ్యతిరేకంగా పాకిస్తాన్లో పెట్టుబడులు పెట్టి దాన్ని ప్రోత్సహించే అవసరం అమెరికా లేకుండా చేసింది. ఈ పరిణామాలు ప్రజాస్వామ్య పరిరక్షణలో అద్భుత విజయాలు సాధిస్తున్న ఇండియా పట్ల స్టాప్ it గావుకేక పెట్టాడు సవ్యసాచి. ఏమిటి నువ్వు మాట్లాడేది? ఎగతాళిగా నవ్వింది. మీరిందాక ప్రమాదకరమైన అపోహలు అంటూ ఏదో స్టేట్మెంట్ ఇచ్చారుగా, బహుశా నవంబర్ 6 ఇండియా టుడే సంచికలోని ప్రమాదకరమైన అపోహలు అనే మకుటంలో వెలువడిన సంపాదకీయం గురించి మాట్లాడుతున్నారేమో అని దాని వివరాలు చెబుతున్నాను. నిన్ను ఇక్కడికి పిలిచింది నా సందేహాన్ని తీర్చడానికి కాదు. అలా కోపగించుకోకండి. సందేహాన్ని నివృత్తి చేసుకునేవాడు ఆ క్షణానికే మూర్ఖుడు. నివృత్తి చేసుకోకపోతే జీవితాంతం మూర్ఖుడే అవుతాడు. మిస్ ఆశ్రిత ఉద్రేకంగా 2 అడుగులు ముందుకేశాడు. కోపాన్ని జయించలేనివాడు ఇతరుల సామర్థ్యాన్ని సవ్యంగా తెలుసుకోలేడు సవ్యసాచి గారు. ఏదన్నా చేయగలననుకున్న సవ్యసాచి ఆశ్రిత విషయంలో కంగారు పడిందిక్కడే. తన స్థాయి మనిషితో తొణుకు బెనుకు లేకుండా మాట్లాడుతున్న ఆశ్రిత తెలివైనదే కాదు, మొండిది కూడా. పత్రికల దాకా వెళితే నీకు చాలా ప్రమాదం. కానీ ఆ ప్రమాదం నా వాళ్ళని కోల్పోయిన దానికన్నా ఎక్కువ కాదు. వయసులో ఉన్నదానివి కాబట్టే న్యాయం కోసం ముసలిదాన్నయ్యేదాకా పోరాడగలననుకుంటున్నాను. కానీ నువ్వంతవరకు ఉంటేగా చివరి అస్త్రాన్ని సంధించాడు. నవ్వేసింది. ఏమనుకుంటున్నాడు ఈ పెద్ద మనిషి? ఏటి ఒడ్డున పిచ్చుక గూళ్ళు కట్టుకుంటూ ఇసుకలో ఆడుకునే పసిపిల్లగా భావిస్తున్నాడా? లేక చట్టం పరిధిలో తనేమన్నా చేయగలనన్న అహంకారాన్ని దర్పంగా ప్రదర్శించాలనుకుంటున్నాడా? తను ఉప్పెన సృష్టించగల సాగరం కాలేకపోయినా గండిపడగల గోదావరిగానైనా అర్థం చేసుకోడేం? దావాగ్నిని కాలేకపోయినా ఏకశతగ్నినైనా కాగలనని నిరూపించడానికి తాను సిద్ధంగా ఉన్నానని ఈ పెద్ద మనిషికి ఎలా తెలియజేయాలి? ఏమిటి ఆలోచిస్తున్నావు? అస్థిమితంగా కాదు, అసహనంగా అడిగాడు. మీరు చాలా తెలివైన ఆఫీసర్ అనుకున్నాను అంది అతన్ని రెచ్చగొడుతున్నట్టుగా. ఏం సందేహంగా ఉందా? అవును సవ్యసాచి గారు, మీ బెదిరింపులు అదిరింపులు చట్టం గురించి తెలియని వాళ్ల దగ్గర చెల్లుతాయి తప్ప మొండిగా దేనికైనా సిద్ధపడ్డ వాళ్ల దగ్గర కుదరదని మీరు గ్రహించలేకపోవడం చూస్తుంటే బాధగా ఉంది.
అసలు మీరు నన్నేం చేయగలరని? ఏదన్నా చేస్తే మాత్రం ఊరుకోవడానికి ఇది ఊరే కానీ వల్లకాడు కాదుగా. దీనికి జవాబుగా నా తమ్ముడు తండ్రి ఏం చేయగలిగారన్నది మీ ప్రశ్న అయితే నా సమాధానం వినండి. మీలాంటి వాళ్ళని ఎదుర్కోగల తెలివి ఉన్నా వాళ్ళకి చేవలేదు కాబట్టి ఒకరు ఆత్మహత్యతో మరొకరు భయంతో కడతేరిపోయారు. అసలు వాళ్ళు కూడా బ్రతికి ఉంటే నా వాళ్ల కోసం నేను భయపడేదాన్నేమో. కానీ ఇప్పుడు నాకెవరున్నారని మిమ్మల్ని ఎదిరించి నిలబడ్డానికి నాకెవరూ లేరన్న ఒక్క ఆలోచన చాలదు. నిజం సవ్యసాచి గారు, ఈ ప్రపంచంలో పర్యవసానం గురించి ఆలోచించేది తన వాళ్ళంటూ ఉన్నవాళ్ళు, నేను కాదు. కాబట్టి నన్ను బెదిరించే ప్రయత్నాన్ని ఆపేయండి. మీరు నిజాయితీ పరులుగా నిరూపించుకోవాలి అంటే రెండు చావులకి పరోక్షంగా కారణమైన హోమ్ మినిస్టర్ దారుణాన్ని నలుగురికి తెలియజేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అర్ధోక్తిగా ఖండించాడు సవ్యసాచి. నాకు హితబోధ చేయడానికి నీ స్థాయి ఏమిటి? మీలాంటి వాళ్ళకి బోధపరచడానికి ప్రవక్తలు దిగిరానవసరం లేదు. 5వ తరగతిలో వేమన శతకం గురించి చెప్పే ఎలిమెంటరీ స్కూల్ మాస్టారు చాలు. షటప్! రోషంతో కంపించిపోతున్నాడు. Get lost! వెళతాను లేచింది ఆశ్రిత. అయితే వెళ్లే ముందు ఒక మాట. ఆమె ఇంకా నిలబడి అంత ధైర్యంగా మాట్లాడడం అతడు సహించలేకపోతున్నాడు. మీరు ఊహించినట్టు శ్వేత మీ కోడలయ్యే అవకాశం లేదు. ఏం అడ్డుపడగలననుకుంటున్నావా? ఎస్, ఖచ్చితంగా. శ్వేతకి వశిష్ఠకి మధ్య నేను అడ్డంగా నిలబడతాను ఛాలెంజ్లా అంది. ఏ బంధం కోసం మీరింత శ్రమ పడుతున్నారో అది కార్యరూపం దాల్చకుండా నేనేమిటో నిరూపిస్తాను. నువ్వెంత, నీ బ్రతుకెంత ఎంతో తెలియాలి అంటే కొంతకాలం మీరు ఎదురు చూడాలి సవ్యసాచి. అవుట్! ఆవేశంగా చేయి చూపించాడు. Thanks. వచ్చినప్పుడు మామూలు నిప్పురవ్వలా అనిపించిన ఆశ్రిత ఇప్పుడు ఓ బలమైన వ్యవస్థని మండించగల దావానలంలా కదిలింది. ఏమైంది? బంజారాహిల్స్లోని ఖరీదైన భవంతిలోని ఓ బెడ్రూంలో దిక్కులు చూస్తూ కూర్చున్న సూర్యనారాయణ్ణి అడిగింది ఏకాంత. సుమారు అరగంట సేపటి నుంచి గమనిస్తోందామె. సూర్యనారాయణ అన్యమనస్కంగా ఉన్నాడు. ఏకాంత లాలనగా అతడి భుజాలపై తల ఆనించింది. మిమ్మల్నే రెట్టించింది. ఆమె గొంతులోని ఆత్మీయత అతడికి చాలా రిలీఫ్నిచ్చింది. ఏకాంత అతడి జీవితంలో అడుగుపెట్టింది ఈ మధ్యనే అయినా అతడికి అద్భుతమైన ప్రేరణను అందించే ఆయుధమైపోయింది. అతడి ఆందోళనలకి స్వస్తి చెప్పగల దివ్య ఔషధం. ఆమె మాటలతో మంత్రముగ్ధం చేస్తుంది, బోధనలతో బాధలని నివారిస్తుంది. అందుకే ఆ రోజు ఈవినింగ్ అడిషన్లోని వార్తని ఆమెకు చెప్పకుండా ఉండలేకపోయాడు. అది ఆశ్రిత ఇవ్వబోతున్న ఇంటర్వ్యూకి సంబంధించింది. దామోదరం అసాధ్యుడైన పత్రికా యజమాని ఏకాంత అన్నాడు ముందు.
ఆ మధ్య చిన్న గొడవతో శ్వేతని అవమానించిన ఓ అబ్బాయిని గూండాలతో కొట్టిస్తే ఆ తర్వాత వాడు ఆత్మహత్య చేసుకుని చచ్చాడు. దానికి మీరు బాధ్యులెలా అవుతారు? అవును కదా, కానీ ఆ చచ్చిన వాడి అక్క బాగా చదువుకున్న ఆడపిల్ల కావడంతో పత్రికలకెక్కి దామోదరం ద్వారా నన్ను దెబ్బతీయాలనుకుంటోంది. అసలు విషయానికి అప్పుడు వచ్చాడు. అయితే మాత్రం మీరెందుకు కంగారు పడాలి? 2 క్షణాల పాటు ఆలోచనల్లో కూరుకుపోయిన సూర్యనారాయణ నెమ్మదిగా అన్నాడు. నీకు తెలీదు ఏకాంత, రాజకీయ నాయకుల జీవితం చీమల పుట్టలాంటిది. ప్రజలు చీమల్లా కదిలి పుట్టని పేరిస్తే అందులోకి పాముల్లా మేమెంటరైపోతాం. అంతా సవ్యంగా ఉన్నంతకాలం ప్రజలు మాకు పాలు పోస్తూ పూజ చేస్తూనే ఉంటారు. కానీ మేం కాటేసే పాములమని పత్రికలు రచ్చకీడిస్తే చీకొడతారు. పార్టీ నాయకుల్ని పదవి భ్రష్టుల్ని చేస్తారు. ఒక రాష్ట్రాన్ని శాంతి భద్రతల దృష్ట్యా శాసించగల హోమ్ మినిస్టర్ ఇలా ఆందోళన పడ్డం ఆమెకు విభ్రమంగా ఉంది. కమిషనర్ సవ్యసాచి మీకు కావలసిన వాడేగా? కావలసిన వాడేమిటి, కాబోయే వియ్యంకుడు. క్షణం పాటు ఏకాంత రక్త ప్రసరణ స్తంభించినట్టయింది. అలాగా అంది సాలోచనగా. అలాంటి వాడు కూడా ఆందోళన పడుతున్నాడు అంటే ఆశ్రిత సామాన్యురాలు కాదు. అప్పటికీ లేపించేద్దామన్నాను. కానీ ఆమె వెనుక పత్రికలు, స్టూడెంట్స్ చాలామంది సపోర్టుగా ఉన్నారంటున్నాడు. అదే నిజమైతే నాకు త్వరలోనే ఉద్వాసన తప్పదు. బడలికగా కళ్ళు మూసుకుంది. ఒకనాడు తను సవ్యసాచి మూలంగా సమస్యలో ఇరుక్కుంది. కానీ నిస్సహాయంగా బలైపోయింది. అలాంటిది ఇప్పుడు ఆశ్రిత అనే ఓ అమ్మాయి ఇంతమందిని వణికించగలుగుతోంది. ఆమె వశిష్ఠకి శ్వేతకి జరగబోయే పెళ్లి గురించి ఆలోచించడం లేదు. అర్జెంటుగా సూర్యనారాయణ్ణి కాపాడాలనుకుంటోంది. అతడు పదవిలో కొనసాగితే తప్ప తను అనుకున్నది సాధించలేదు. అందుకే ఆశ్రిత లాంటి తెలివైన అమ్మాయిని ఎదుర్కోవాలనుకుంది. సూర్యనారాయణ కథలో ముఖ్య పాత్రగా మారి చాలా సాధించాలని ఎదురు చూస్తున్న ఏకాంత, ఆశ్రిత విషయం నాకు వదిలిపెట్టండి, ఆమె సంగతి నేను చూస్తాను ఓ ఛాలెంజ్లా అంది నెమ్మదిగా నిట్టూర్చుతూ.